ఇప్పుడు 'ఖైదీ' స్టోరీ హీరోయిన్ లేదని రిజెక్ట్ చేసాడు నిర్మా సబ్బుగాడు, తింగరోడు. బోలెడు డబ్బులు వద్దు నాడికి.
ఖైదీ.
ఆ! ఈ ఎదవ దగ్గరికెళ్ళింది ఫస్టు.
ఆహా.
ఈ నిర్మా సబ్బుగాడు ఆ స్టోరీ నాదే 'ఖైదీ'.
ఏ ఖైదీ?
అహా! కార్తీ 'ఖైదీ'.
కార్తీక్ ఖైదీ.
ఆ!
ఆ, నీదేనా స్టోరీ?
ఆ! నాదే అమ్మేసాను డైరెక్టర్‌కి. ఈ ఈ నిర్మా సబ్బుగాడు, ఈ కంపునా కొడుకు హీరోయిన్ పెట్టమని.
ఆహా.
నా ఈగో ఒప్పుకోలేదు.
ఆ, ఆ,
సరే సరే అని చెప్పి ఆ కార్తీక్ ఖైదీ ప్రొడ్యూసర్‌కి అమ్మేశాను.
ఉమ్,
తీసుకోండి సార్ మీరు. మీరు కొంచెం మంచి నిర్మా సబ్బులా ఉన్నారు.
ఉమ్, ఉమ్హు.
తీసుకొని హీరోయిన్ లేకుండా చేసుకొని డబ్బులు సంపాదించుకోండి అంటే, సరే బాబు అని చెప్పేసి తీసుకున్నారు.
ఓకే. ఉమ్,
ఓ నాలుగు రూపాయలు ఇచ్చారులే.
ఉహు. రిలీజ్ అయిన తర్వాత.
ఆ! అలా ఉంటది.
ఆహా. ఇదేంటి సైడ్ ఇది సైడ్ సైడ్ వ్యాపారమా?
అలాగా.
ఇలా స్టోరీలు అమ్మడం?
ఆ! ఇలా నిర్మా సబ్బులు తీసుకోకపోతే మరి అదే కదా చెయ్యాలి.
ఆహా, ఓకే.
అందు గురించి. అసలు న నన్నడిగితే హీరోయిన్ ఎందుకు మనకి? హీరోయిన్ అవసరం లేకుండా సినిమాలు తీయొచ్చు కదా!
ఉహు.
అసలా ఇప్పుడు హీరోయినే ఉండాలా?
అదే హీరో.
అంటే ఇప్పుడు హీరోయిన్ ఉంటేనే సినిమా చూత్తాం.
ఉమ్,
హీరోయిన్ గుడ్డిప్పితేనే సినిమా చూత్తాం. ఇంకా ఆ మాత్రం దానికి మన ప మనం వెబ్‌సైట్ పోర్న్ సైట్‌ల్లో ఇంకా ఆ వీడియోలు చేసుకోవచ్చు కదా మనం.
ఉమ్. ఉమ్, అవును
ఐటెమ్ సాంగ్‌లు అయన్నీ ఎందుకు మనకి? మనకి కథ కావాలి.
అవును.
అంతేగాని
డైరెక్ట్ గా పాయింట్ గా ఆ పాయింట్ కి వెళ్ళొచ్చు కదా, అదే చేసుకోవచ్చు.
ఆ! ఈ నిజంగా ఈ నిర్మా సబ్బుగాడికి అదే యాభై అయితే ఇంక డైరెక్ట్‌గా అందులోకే పోవాలి.
అదే.
ఉన్నాయి కదా! ఆ ఉల్లు, ఏయో ముల్లు, గుల్లు, జిల్లు అని యాప్‌లు.
ఆ,
అయ్యే తీసుకొస్తే బోలెడు డబ్బులొత్తాయి ఎదవకి.